Hi friends, welcome back to RamJyothi Vlogs. Shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని మేము తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకొని మా నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధిగాంచిన గండవరం శైవక్షేత్రానికి వెళ్ళాము. ఇక్కడ ఆ పరమేశ్వరుడు స్వయంభుగా వెలిశాడండి. ఇది పరమ పవిత్రమైన శైవక్షేత్రము. ప్రతి సంవత్సరము ఇక్కడ శివరాత్రిని పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరపబడతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఆ పరమేశ్వరుని దర్శించుకుంటారు. ఇక్కడ వివిధ రకాల రంగుల రాట్నాలు కూడా వచ్చి ఉన్నాయి. ఇక్కడ బోట్ అని, next giant wheel, break dance, jumping, రకరకాల రంగుల రాట్నాలు ఉన్నాయండి. ఇంకా అన్ని రకాల షాప్స్ ఉన్నాయి. స్వీట్ షాప్స్, ఇంకా టాయ్ షాప్స్, ఇంకా మట్టి బొమ్మలు మట్టి బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా food court, smoke biscuit shops కూడా ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం, తెప్పోత్సవం కూడా జరపబడతాయి. ఇక్కడ వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయండి. అంటే నాటకాలు, ఇంకా పాట కచేరీ, డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమాలకు పాల్గొనడానికి సెలబ్రిటీలు కూడా వచ్చి ప్రజలను ఎంటర్టైన్ చేస్తారు. ఇక్కడ స్వామివారు గర్భగుడిలో స్వయంభుగా వెలిశారండి. ఇక్కడ ఫోను not allowed, అందుకే నేను గర్భగుడిలో స్వామివారిని వీడియో తీయలేదు. ఇంకా బయట టెంకాయలు కొట్టి స్వామివారి ప్రసాదము తీసుకెళ్ళి ఇంకా గర్భగుడిలో పాలాభిషేకము, అర్చన జరిపించాము. ఇంకా అక్కడ తర్వాత స్వామివారి తీర్థ ప్రసాదాలు, పంచామృతం, బూందీ నైవేద్యంగా స్వీకరించాము. ఇంకా ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసి ఆ స్వామివారిని మనసారా కోరుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ విఘ్నేశ్వర స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ కూడా అర్చన చేపించి స్వామివారికి దీపారాధన చేసి తీర్థాన్ని స్వీకరించాము. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ కూడా దీపారాధన చేసి స్వామివారిని మేము మనసారా ప్రార్థించుకున్నాము. ఇంకా కాశీ విశ్వేశ్వర స్వామి గుడి, పోతురాజు పోలేరమ్మ గుడి, నాగేంద్ర స్వామి గుడులు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మేము అర్చన జరిపించి దీపారాధన చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాము. ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ పోలేరమ్మ పోతురాజు గుడి దగ్గర భక్తులు నైవేద్యం అక్కడే చేసి స్వామివారికి సమర్పిస్తున్నారు. మేము కూడా నైవేద్యం స్వీకరించాము. ఇక్కడ పులిహోర, లడ్డు ప్రసాదాలు విక్రయిస్తున్నారు. మేము కూడా ప్రసాదాలు, పులిహోరాలు తీసుకున్నాము.
Okay friends, please like, share sub and subscribe my channel. Thank you friends.